హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మార్చి ఇరవై ఐదో తేదీ పౌర్ణమి రాబోతోంది. ఈ పౌర్ణమి అత్యంత శక్తివంతమైంది. అందులోన చంద్రగ్రహణంతో కూడుకొని వస్తున్నటువంటి పౌర్ణమి మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని పారదోలడానికి ఈ తిథి చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది. ఇటువంటి తిథుల కోసం ఎందరో మునులు ఋషులు సైతం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇటువంటి తిథులు మరల మరల రావు కనుక ఈ రోజున ఇటువంటి చిన్న తేలికపాటి పరిహారాలు పాటిస్తే ఫలితాలు అమోఘంగా ఉంటాయి. లక్ష్మీదేవి మన ఇంట ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైనటువంటి లవంగాలు యాలకులతో ఈ రోజున చిన్న తేలికపాటి పరిహారాన్ని పాటిస్తే గనక ఆర్థిక సమస్యల నుంచి విముక్తులు అవుతారు. అప్పులు ఎన్ని ఉన్నా తీరిపోతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి ఆగమనం చెందుతారు. అయితే ఈ యొక్క పౌర్ణమి చంద్రగ్రహణం కలగలసి వచ్చినటువంటి ఈ రోజున లవంగాలు యాలకులతో ఏ చిన్న పరిహారాన్ని ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. పౌర్ణమి తిథి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క జన్మదినంగా ఈ హోలీ పౌర్ణిమ తిథిని చెప్పడం జరుగుతుంది. అమ్మవారు జన్మించిన రోజు క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమ్మవారు ఉద్భవించిన రోజు. ఈ రోజున మనం ఏ చిన్న పరిహారం పాటించినా కూడా అమ్మవారి కృపా కటాక్షాలు మనపై మెండుగా ఉంటాయి. దరిద్ర దేవత ఇంటి నుండి వెళ్లిపోతుంది. అమ్మవారు మన ఇంటికి వచ్చి స్థిరంగా ఉండిపోతుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగిందండి. మన ఇంటికి లక్ష్మీదేవి రావాలి అంటే గనక ఖచ్చితంగా మన ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడ పరిశుభ్రత ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. మన ఇల్లు వంటగది మొత్తం కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇంట్లో ఇల్లాలిని ఎప్పుడు కూడా కంటతడి పెట్టించకూడదు. అయితే ఈ పౌర్ణమి తిథి కోసం ఎందరో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మామూలు పౌర్ణమి తిథుల్లో మనం చేసే పరిహారాలకు పొందే లబ్ధి కన్నా కూడాను ఈ రోజున పొందేటటువంటి లబ్ధి విత్ ఇన్ సెకండ్స్ లోనే మనకి కలుగుతుంది. అరవై సెకండ్స్ లోనే మనం ఫలితాలు చూసి ఔరా అనక మనము ఈ తిథికి అంతటి శక్తి ఉంది కావున ఖచ్చితంగా నమ్మకంతో పరిహారం పాటించండి. మనం ఏదైనా ఒక పరిహారం చేస్తే గనక ప్రకృతి అనుగ్రహం, దైవానుగ్రహం తోడు ఉంటే ఫలితాలు మెండుగా ఉంటాయి. గ్రహాలు నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడాను స్వహస్తాలతో మీరు చేసే ఈ పరిహారం తప్పక ఫలితం వచ్చేలాగా చేస్తుంది. అయితే ఇలా పరిహారాలు పాటిస్తున్న విషయం మాత్రం ఎవరికీ చెప్పొద్దు, అతి రహస్యంగా చెయ్యండి. ఎందుకంటే గనక మనం ఎవరికైనా చెప్తే గనక వారు అనుకుంటారు వీరు ఇలా చేయబట్టే ఉన్నత స్థాయిలో ఉన్నారు, డబ్బు బాగా సంపాదిస్తున్నారు, వీరు చాలా వరకు కూడా ఆనందంగా ఉంటున్నారు అని వారు అసూయ చెందుతారు. వారి యొక్క అసూయ నరదిష్టిగా మారిపోతుంది. ఆ నరదిష్టి వలన పరిహారానికి ఫలితం అస్సలు సిద్ధించదు. కావున ఎవరికి చెప్పకుండా చెయ్యండి. అసలు ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాలైనటువంటి బాధలు, కుటుంబంలో సఖ్యత లేదు, బంధుమిత్రులతో ఎప్పుడూ ఘర్షణ పడుతూనే ఉన్నాము, కుటుంబంలో ఒకరి మాట ఒకరు వినడం లేదు, ఐక్యత లేదు, సంతానం మా మాట వినడం లేదు, జీవిత భాగస్వామికి మాకు మధ్య ఎప్పుడూ పొరపచ్చాలే, మామూలుగా మాట్లాడదాము అనుకున్నా కూడాను అది గొడవలకే దారి తీస్తుంది. ఇంటా బయట కూడాను అస్సలు సంతోషం లేదు, ఇంట్లో ఉన్నా కూడాను ప్రశాంతంగా పడుకుందాము అనుకున్నా కూడా నిద్ర పట్టడం లేదు. ఇటువంటి అన్ని కష్టాలకు మూల కారణము నరదిష్టి. నరదిష్టి ఉంటే గనక ఖచ్చితంగా మనకి ఇటువంటి సమస్యలు వస్తాయి. నరదిష్టి ఎంతో తీవ్రత కలిగి ఉంటుంది. నరదిష్టికి నల్లరాళ్లు కూడా బద్దలైపోతాయి అనే నానుడి మీరు వినే ఉంటారు. మన పూర్వీకులు ఎప్పటి నుంచో కూడా ఈ పరిహారాలు పాటిస్తూనే నరదిష్టి నుండి బయటపడుతూ వస్తున్నారు. మనకి పరిహారాలు తెలియక, ఒకవేళ తెలిసినా కూడాను ఫలితం దక్కుతుందో లేదో అన్నట్లుగా ఏదో మొక్కుబడిగా చేస్తూ ఉన్నాము. అందుకే ఫలితాలు దక్కడం లేదో. ఒకటి గుర్తు పెట్టుకోండి, విశ్వాసంతో నమ్మకంతో మనం ఏ చిన్న పరిహారం గావించినా ఫలితాలు ఊహించని విధంగా ఉంటాయి. అందులోన ఈ అమావాస్య పౌర్ణమి తిథులు చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉంటాయి. అలాగే హోలీ పౌర్ణమి, చంద్రగ్రహణం కలగలసి వచ్చిన ఈ రోజున మనం చేసే పరిహారానికి ఫలితం దక్కకుండా ఎవ్వరూ అడ్డుకోలేరు. ఈ యొక్క చంద్రగ్రహణం తిథి నాడు మనకి గ్రహణం లేకపోయినప్పటికీ కూడాను ఈ నియమాలు తప్పక పాటించాల్సిందే. గ్రహణ సమయంలో గ్రహణ నియమాలు పాటిస్తూ ఈ పరిహారం పాటిస్తే తప్పక ఫలితాలు మెండుగా ఉంటాయి. ఈ యొక్క పరిహారానికి మీకు కావాల్సింది ఏమిటంటే గనక ఐదు యాలుకలు కావాలి, ఐదు లవంగాలు కావాలి. వీటితో ఈ పరిహారం చేయాలి. అయితే పరిహారం ఎప్పుడు చేయాలి, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ గావించాలో తెలుసుకుందాము. ఈ యొక్క పరిహారాన్ని ఉదయం స్నానం చేసిన తర్వాత మనం ఎలాగో లక్ష్మీదేవి అమ్మవారికి పూజను చేస్తాము, కావున అప్పుడు ఈ పరిహారం పాటించాలి. ఒకవేళ ఉదయం చేయలేని వారు సాయంత్రం సాయం సంధ్యా సమయం తర్వాత కూడా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాము, కావున అప్పుడు కూడా ఈ పరిహారం చేయొచ్చు. కావున ఎప్పుడైనా చేసుకోవచ్చును. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు మనం తలంటు స్నానం గావించి లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు పరిహారం పాటించాలి. ఐదు యాలకులు, ఐదు లవంగాలు తీసుకుని మీ ఇంటి పూజ గదిలో లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. అలా అమ్మవారి పటం ముందు పెట్టుకుని ఈ యొక్క పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఎందుకంటే దైవానుగ్రహం మనకి కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధించాలి. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ యాలకులు అలాగే లవంగాలు కూడాను ఎంతో శక్తివంతం అవుతాయి, అద్భుతవంతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో అద్భుత ఫలితాలు వస్తాయి. కావున తప్పక పాటించండి. అమ్మవారి పటం ముందు ఈ యొక్క లవంగాలు ఐదు ఐదు యాలకులను ఉంచండి. ముప్పై ఐదు నిమిషాల పాటు ఉంచాల్సి ఉంటుంది. అంటే లక్ష్మీదేవి అమ్మవారికి మనం పూజ చేసుకున్న తర్వాత ధూప దీప నైవేద్యాలు ఇస్తాము కదండి. ఆ నైవేద్యంలో అమ్మవారి పటం ముందు బెల్లం ముక్కను, లేకపోతే గనక బెల్లంతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని, పాలతో నైవేద్యాన్ని తయారు చేసి పెడితే గనక అమ్మవారు ఇంకా ప్రీతి చెందుతారు. ఈ విధంగా చేశాక ధూపదీప నైవేద్యాలు పెట్టుకున్న తర్వాత ఆ ధూపాన్ని యాలుకలకు లవంగాలకు కూడా చూయించండి. ఆ తర్వాత ఐదు యాలుకలు ఐదు లవంగాలు చేతిలోకి తీసుకుని మీరు సంకల్పం చెప్పుకోండి. ఇబ్బందుల నుంచి బయటపడాలి, కుటుంబంలో సఖ్యత కలగాలి, అలాగే కుటుంబంలో జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు గొడవలు అన్నీ కూడా తొలగిపోవాలి అని సంకల్పం చెప్పుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మంచి కోసం మాత్రమే పరిహారం చేయాలి. ఎదుటి వారు నాశనమైపోవాలని, ఎదుటి వారికి కష్టాలు కలగాలి అంటూ పరిహారాలు అస్సలు చేయొద్దు. ఒకవేళ ఇలా చేస్తే గనక ఇవి త్రిప్పి కొట్టబడతాయి, మీకు ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి, దరిద్రాలు మీ వెన్నంటే వస్తాయి. ఇలా చేసిన తర్వాత ఆ ఐదు యాలుకలు ఐదు లవంగాల్లో ఒక్కొక్కటి తీసుకొని మీ పర్సులో కానీ మీతో పాటు గాని పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహంతో చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. మిగిలిన యాలుకలు లవంగాలు తీసుకుని వెళ్లి మీ ఇంటి బీరువాలో కావచ్చు, పోపుల పెట్టెలో కావచ్చు, ఆడవారు అయితే గనక మీ హ్యాండ్ బ్యాగ్ లో కావచ్చు పెట్టుకోండి. ఇలా చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నలు దిశలా కూడాను ధనం కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోవడానికి వచ్చేస్తుంది. ఒకవేళ వ్యాపార స్థలాల్లో చేయాలి అనుకునేవారు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ధూపం చూయించిన తర్వాత ఐదు యాలుకలు లవంగాలు ఆ ఎరుపు రంగు వస్త్రంలో చిన్న మూటలాగా కట్టుకోండి. ఆ మూటను తీసుకుని వెళ్లి మీరు వ్యాపార స్థలాల్లో పెట్టుకోండి. ఒకవేళ వ్యాపార స్థలాల్లో పెట్టుకోవడం వీలు కాదు అంటే గనక మీ ఇంటి బీరువాలో పెట్టుకోండి. ఒకవేళ బీరువాలో కూడా పెట్టుకోలేము అనుకుంటే గనక పూజ గదిలోనే లక్ష్మీదేవి అమ్మవారి పటం వెనుకగా పెట్టుకోండి. ఇవి అస్సలు పాడైపోని పదార్థాలండి. యాలుకలు లవంగాలు చాలా వరకు కూడాను మనకి నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. యాలకులు మన ఇంట ధన ప్రవాహం పెరిగేలాగా చేస్తాయి. కావున అత్యంత నమ్మకంతో పరిహారం చేయండి. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన పరిహార శాస్త్రంలో చెప్పబడిన ప్రత్యేక పరిహారం తప్పక పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ పౌర్ణమి చంద్రగ్రహణం కలగలసి వచ్చిన ఈ రోజు మరల మరల రాదు. కావున అత్యంత నమ్మకంతో విశ్వాసంతో ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. అత్యంత తేలికైన పరిహారం అండి. ఫలితాలు మాత్రం ఆశ్చర్య రీతిన వస్తాయి. కావున తప్పక పాటించండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.